నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
న్యూడ్ వీడియోస్ ఉన్నాయని బెదిరించి రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు దోపిడీ చేసిన ఘటనలో nidadavolu పట్టణానికి చెందిన ఆర్ నందిని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా కొవ్వూరు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి జి దేవకుమార్ మాట్లాడుతూ, తూర్పుగోదావరి జిల్లా Nidadavolu కు చెందిన ఓ యువతి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ వసతి గృహంలో ఉంటుంది. అదే హాస్టల్లో ఉండే కాజా అనుషదేవి అనే చిన్ననాటి స్నేహితురాలు ఆమెను కలిసింది. తన భర్త అంటూ నివావత్ దేవానాయక్ అలియాస్ మధు సాయి కుమార్ను పరిచయం చేసింది. దేవానాయక్ గొంతు మార్చి ఆ యువతికి ఫోన్ చేసి, నీ నగ్న వీడియోస్ నా వద్ద ఉన్నాయి, నెట్లో అప్లోడ్ చేయొద్దంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. అనంతరం వేరొకరి సహాయంతో ఆ సమస్యను తాను పరిష్కరించానని చెప్పి డబ్బులు తీసుకున్నాడు. తర్వాత పలుదఫాలుగా నగదు తీసుకున్నాడు. ఆమె డబ్బులు ఇవ్వడానికి నిరాకరించడంతో మళ్లీ బెదిరింపులకు దిగాడు. మొత్తంగా ఆమె నుంచి దేవానాయక్ రూపాయలు రెండు పాయింట్ ఐదు మూడు కోట్లకు పైగానే కాజేశాడని దేవానాయక్ను ఈ నెల రెండున గుంటూరు జిల్లా చిన్నకాకనిలో అరెస్ట్ చేసి ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి కోట్లు విలువైన స్థిర చరాస్తులను సీజ్ చేశామని తెలిపారు.
నూడు ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, అదేవిధంగా వీడియోలు ఉన్నాయి. అంటే ఇట్లా తను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తీసామని ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని చిన్నగా భయపెట్టి ఆవిడ దగ్గర నుంచి దఫదఫాలుగా సుమారు రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేలు వరకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మరియు డైరెక్ట్గా డబ్బులు తీసుకోవటం, ఫోన్పే ద్వారా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. దాంతో అతను విలాసవంతమైన జీవితం స్టార్ట్ చేశాడు భార్యతో కలిసి. మన గుంటూరు కాకాని చిన్న కాకాని దగ్గర ఒక అపార్ట్మెంట్ కొన్నాడు. సుమారు దాని వాల్యూ నలభై లక్షలు పైన ఉంది. ఆ అపార్ట్మెంట్ ఉంటున్నాడు. ఇంకా మిగతా డబ్బులు అయితే ఇంట్లో డెబ్బై ఐదు లక్షలు ఉన్నాయి. అదేవిధంగా గోల్డ్ వచ్చి సుమారు కేజీ అంటే తొమ్మిది వందల ముప్పై ఎనిమిది గ్రాములు గోల్డ్, ఒక కారు ఒకటి కొనుక్కున్నాడు, నిసాన్ కారు, ఒక బుల్లెట్. అదేవిధంగా ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా ఈ డబ్బులతోటే అతను కొనుక్కున్నాడు. అయితే ఈ క్రమంలో ఇంత కొనుక్కున్న అతను ఇంకా వీళ్ళని పాపం థ్రెట్ చేసి ఇంకా నాకు డబ్బులు కావాలి అని చెప్పి వీళ్ళని బెదిరిస్తున్నాడు. దాంతో వాళ్ళు విసిగిపోయి పోలీసు వారిని సంప్రదించారు. సంప్రదించి ఇన్ రైటింగ్ రిపోర్ట్ ఇస్తే Nidadavolu ఎస్ఐ గారు పరమహంస గారు కేసు కట్టారు. కేసులో దర్యాప్తులో భాగంగా ఇది గ్రేవ్ కేసు అవటం వలన అందులో IT act ఉంది. IT యాక్ట్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సిఐ గారు చేయాలి. సిఐ గారు ఫోన్ ట్రాకింగ్ అంతా తీసుకొని అతన్ని మొన్న మధ్యాహ్నం చిన్నకాకని దగ్గర అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఎంఆర్ఓ గారి ద్వారా మధ్యవర్తులు అక్కడ విఆర్ఓ అని మిగతా విఏఓ విఏఓ వాళ్ళని ప్రొక్యూర్ తీసుకొని వాళ్ళ సమక్షంలో ఇతను డీటెయిల్ స్టేట్మెంటు, అదేవిధంగా వీడియో కూడా రికార్డింగ్ చేయించారు. చేయించి ఆ ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర అంతా వెరిఫై చేస్తే అతను చెప్పినట్లే ఇంట్లో డెబ్బై ఐదు లక్షలు క్యాష్, గోల్డ్, అదేవిధంగా కారు, బుల్లెట్ ఇవన్నీ ఉన్నాయి. వీటినన్నింటిని కూడా ప్లాటు అదంతా ఉంది. వీటన్నిటి కూడా ఎస్ఐ గారు మధ్యవర్తి సమక్షంలో సీజ్ చేశారు. సీజ్ చేసి నిన్న మధ్యాహ్నం ఇక్కడ కోర్టులో ప్రవేశపెట్టడం అయింది. కోర్టు వారు అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా ఏంటంటే యాక్చువల్గా వాడి దగ్గర వీడియోలు వేరే ఈ అమ్మాయి ఇల్లీగల్గా చేసిన ఇష్యూస్ మీద వీడియోలు ఏం లేవు. హాస్టల్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి స్నానానికి వెళ్ళినప్పుడు అట్లాంటి ఫోటోలు ఏదో ఉన్నాయి, వీడియోలు ఉన్నాయని చెప్పి థ్రెట్ చేసి భయపెట్టి డబ్బులు లాగాడు. ఈ సందర్భంగా మనకి ఇట్లాంటి ఎవరన్నా మనకి తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే ప్రజల్లో ఎక్కడైనా సరే ఉంటే ఎవరన్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆదిలోనే స్టార్టింగ్లోనే పోలీసులు తెలియజేస్తే మనం కంట్రోల్ చేస్తాం, కేసు కడతాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు సుమారు పాపం రెండు లక్షల రెండు కోట్ల యాభై మూడు లక్షలు లాస్ అయిన తర్వాత ఇప్పుడు మనం మన దగ్గరకు వచ్చారు, ఇంకా వేధిస్తున్నాడని వచ్చారు. లేకపోతే ఇక్కడితో వదిలిపెడితే వాళ్ళు ఇక పోలీసు దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఫర్దర్గా కూడా వేధిస్తున్నాడని చెప్పి వాళ్ళు ఇంకా లాభం లేదు, మనం ముందుకు వెళ్ళాల్సిందని చెప్పి ధైర్యంతో మన దగ్గరకు వచ్చారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి ఏదైనా ఉంటే స్టార్టింగ్లోనే పోలీసు దగ్గరకు వస్తే తప్పకుండా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. చట్ట ప్రకారంగా మనం చేయడానికి అయితే అదేవిధంగా మనం ఏదైనా ఉన్నా కూడా ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళిన ఫోటోలు అట్లాంటివి ఉన్నా కూడా మనం అట్లాంటి సీజ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే అతని ఫోన్లో కూడా మనం వెరిఫై చేసాం, నెట్లో కూడా చూసాం, ఎక్కడా కూడా అట్లాంటి వీడియోలు కూడా దొరకలేదు. కేవలం ఏంటంటే థ్రెట్ చేసి భయపెట్టి ఆ విధంగా మాయమాటలతోటి బెదిరించి డబ్బులు కాజేశారు. దీని మీద డీటెయిల్గా మనకి ఏదైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అదే ఫోన్పే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి కేసు ప్రూవ్ అవుతుంది. అతనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు గుంటూరు మిర్చి యార్డ్లో డైలీ లేబర్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు. కేవలం ఈ అమ్మాయిని బెదిరించి సంపాదించిన డబ్బులతోటే వాడు ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, బుల్లెట్ కొన్నాడు, గోల్డ్ కొన్నాడు. వైజాగ్ బీచ్ చూడటానికి కూడా విజయవాడ నుంచి ఫ్లైట్లో వెళ్ళి బీచ్ చూసి ఒక రోజు అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చారు. అంత లగ్జరీ లైఫ్ ఈ అక్రమం డబ్బుతోటి అతను ఎంజాయ్ చేస్తున్నాడు.
సార్, అమ్మాయి
ఆ అమ్మాయి
దఫాలుగా వాళ్ళ ఇంట్లో ఉన్న డబ్బులు, వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్న డబ్బులు, తర్వాత వాళ్ళు అప్పు చేసి అదేవిధంగా వాళ్ళ ఇల్లు కూడా తాకట్టు పెట్టి దఫాదఫాలుగా ఈ డబ్బులంతా ట్రాన్స్ఫర్ చేశారు. ప్రతి అమౌంట్ కూడా, ప్రతి రూపాయికి కూడా మనకి రికార్డింగ్ ప్రూఫ్ ఉంది. ఇది వాడికి డైరెక్ట్గా వాడి అకౌంట్లోకి వెళ్ళి, మళ్ళీ వేరే వాళ్ళ అకౌంట్లో కూడా కాదు, అంతా కూడా ప్రూఫ్ ఉంది. ఇక్కడ ఎవరైతే అప్పులు ఇచ్చారో వాళ్ళు కూడా మనం ఎగ్జామ్ చేసాం, వాళ్ళు కూడా మా దగ్గర తీసుకోవడం కరెక్టే అని చెప్పి చెప్తున్నారు. అది వీళ్ళు సొంత డబ్బు కొంత ఉన్నాయి, అప్పులు చేసి ఇల్లు తాకట్టు పెట్టి కూడా కొంత
అంటే అమ్మాయి ఇచ్చిందా సార్, లేకపోతే అమ్మాయి ఫిర్యాదు?
అమ్మాయి ఇంట్లో చెప్పింది ఇలా ఉందని తల్లిదండ్రులే భయపడిపోయి, తల్లిదండ్రులు వాళ్ళ బ్రదర్ ఒక అతను ఉన్నాడు, అతను అందరు కలిసి ఇంకా ఆడపిల్ల కాదు పెళ్లి కాని పిల్ల మనకెందుకని చెప్పి భయపడిపోయి.